చేసిన సమర్థవంతంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, దాని తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లు కావచ్చు, రేపొచ్చే స్థానిక సంస్థలు కావచ్చు, పార్టీ శ్రేణులంతా సమిష్టిగా అన్న నాయకత్వాన ఎక్కడ కూడా విభేదాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ గొడుగు కింద అందరం సమిష్టిగా పనిచేసి ఉన్నటువంటి 10 ఉమ్మడి జిల్లాలలో ఈ నల్గొండ ఉమ్మడి జిల్లాకు ఒక పేరు తెచ్చే విధంగా, ఇప్పటికే ఉమ్మడి నల్గొండ అంటే కాంగ్రెస్ కంచుకోట అని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. అలాంటి ఉమ్మడి నల్గొండకు మొన్ననే మనకి ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కావచ్చు, ఇప్పుడు పార్టీ సంస్థాగతంగా అభివృద్ధి చేయడం కోసం రేపు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా మండలాలు, జిల్లాలు, అదేవిధంగా బ్లాకులు, గ్రామ శాఖలంతా కూడా సమన్వయం చేసి అన్నగారి నేతృత్వంలో ఎక్కడ కూడా విభేదాలు లేకుండా కష్టపడే కార్యకర్తకు తప్పకుండా పార్టీ గుర్తింపిస్తుందని చెప్పి అన్న నేతృత్వంలో సమన్వయం చేయడానికి రేపు కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి స్థానిక సంస్థల్లో బలోపేతం చేసి కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా అన్న చర్యలు తీసుకుంటాడు. కాబట్టి అలాంటి అనుభవం ఉన్నటువంటి మన సంపత్ అన్నను ఉమ్మడి నల్గొండ ఇన్ఛార్జ్ చేయడం చాలా సంతోషం. పిసిసి అధ్యక్షుల వారికి, ఏఐసిసి గారికి అందరు కూడా పేరు పేరున అన్నను ఇన్ఛార్జ్ చేసినందుకు ధన్యవాదాలు మా ఆలేరు భువనగిరి తరఫున తెలుపుతూ, సంస్థాగతంలో ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా కోఆర్డినేట్ చేయాలి, గ్రామ స్థాయిలో ఏ రకంగా గ్రామ శాఖను ఎంపిక చేయాలి, మండలాల్లో ఏ రకంగా మండల పార్టీని, అదేవిధంగా బ్లాకులను, జిల్లా అధ్యక్షుని కూడా మీ అందరి సహకారంతో ఎక్కడ కూడా గ్రూపులుగా తగాదాలు లేకుండా పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, గత 10 ఏళ్ళుగా అధికారం లేకుండా కాంగ్రెస్ జెండాను ఎత్తిన జెండాను దించకుండా ఎన్నో ఇబ్బందులకు గురై అప్పుడున్నటువంటి అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎత్తిన జెండాను దించకుండా ఆ జెండాను నమ్ముకుని వాళ్లకు ఇవాళ పీసీసీలో కానీ కార్పొరేషన్లో కానీ పార్టీ పదవులు ఇప్పటికే భర్తీ చేసిర్రు. రేపు అన్న నాయకత్వాన మళ్ళీ కొన్ని పార్టీలు పదవులను భర్తీ చేయబోతున్నారు. అన్న ఆలోచన మేరకు మన పనితనం బట్టి, మన చురుకుదనం బట్టి కాంగ్రెస్కి ఎవరైతే లాయల్గా ఉన్నారో వాళ్ళందరికీ అన్న నాయకత్వాన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్లకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, అన్నగారి నేతృత్వంలో స్థానిక సంస్థలే కాదు పార్టీని కూడా బలోపేతం చేసి ముందుకు పోవడానికి ఒక చక్కటి అవకాశం ఉంది. కాబట్టి మొదటగా నా ఉమ్మడి నల్గొండ అయినా యాదాద్రిలో ఇక్కడ స్వామివారి ఆశీస్సులతోటి మీ అందరికీ సమన్వయం చేసి పార్టీ ఏదైతే పిలిపించిందో ఆ సంస్థాగత సంస్థ ఎన్నికల్లో కానీ రేపు పార్టీ బాధ్యులను చేయడంలో అన్న కీలకంగా ఉంటాడు. కాబట్టి దానికి సంబంధించిన విషయాలన్నీ పెద్దలు మనకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సంపత్ అన్న తెలియజేస్తాడు. కాబట్టి అందరం కష్టపడి గత 10 ఏళ్ళుగా అధికారం లేకున్నా అన్ని బాధలు కోర్చి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత మనందరం అన్ని విధాల పార్టీ పదవులు కానీ ప్రభుత్వ పదవుల్లో కానీ అవసరమైతే రేపు సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీగా, జెడ్పీ చైర్మన్గా జెండా ఎగరడం కోసం అన్న నాయకత్వాన్ని పనిచేద్దామని చెప్పి ఆ సంస్థాగత ఎలక్షన్లు ఏ రకంగా చేయాలి, పార్టీని ఏ రకంగా బలోపేతం చేయాలి, అనుభవం ఉన్న మన సంపత్ అన్న గారు మనకి వివరిస్తారు కాబట్టి.
ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్రంలో పార్టీని పునర్నిర్మించాలని, అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు, నాయకుల ఫలితంగా వచ్చిన ప్రభుత్వము 10 కాలాల పాటు ఉండాలి అంటే సంస్థాగతంగా ఇంకా బలపడాలి, దానికి పునర్నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బూత్ కమిటీ, బ్లాక్ కమిటీ, జిల్లా కమిటీ, ఆ రకంగా రాష్ట్ర కమిటీ, ఈ రకంగా అన్ని స్థాయిల్లో పార్టీని పునర్నిర్మించడంలో భాగంగా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏ ప్రాంతంలోంచి అయితే మండల అధ్యక్షున్నో, బ్లాక్ అధ్యక్షున్నో, గ్రామ అధ్యక్షున్నో, బూత్ అధ్యక్షున్నో, జిల్లా అధ్యక్షుని ఎన్నుకుంటామో అక్కడికే వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల, నాయకుల అభిప్రాయం మేరకు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకునే ఒక ప్రక్రియ ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఉమ్మడి జిల్లాకు, నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో గౌరవ శాసనసభ్యులు విప్ బీర్ల ఐలయ్య గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, అనిల్ రెడ్డి ఎమ్మెల్యే గారు, ఇంకో ఇద్దరు కొన్ని మండలాలు వస్తే అందరితో సమిష్టిగా సమన్వయం చేసుకొని కార్యకర్తలు అందరి అభిప్రాయం మేరకు వీలైనంత త్వరలో పార్టీని పునరుజ్జీవింపజేయాలనే ఆలోచనతో పునర్నిర్మాణం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మండల అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, బ్లాక్ అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, జిల్లా కమిటీకి పేర్లు వచ్చినాయి. ఇంకా అనేక మందితో చర్చించి పటిష్టమైనటువంటి కాంగ్రెస్ సైన్యాన్ని తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. స్వేచ్ఛగా ఎవరు అయినా కానీ వారు వారి అభిష్టం మేరకు ఏ స్థాయిలో ఉండాలని కోరుకుంటారో ఆ స్థాయిలో ఉండడానికి అప్లై చేసుకుంటే అధిష్టానము ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని పార్టీని వీలైనంత త్వరగా పునర్నిర్మిస్తుంది. 2025 సంవత్సరం మొత్తం భారతదేశంలోనే సంస్థాగత పునర్నిర్మాణ సంవత్సరంగా 2025 తీసుకోవడం జరిగింది. 2025 is organizational restructuring year కనుక జాతీయ స్థాయిలో కనుక దాంట్లో భాగంగానే జరుగుతుంది. చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు మరియు భువనగిరి రెండు పూర్తి నియోజకవర్గాలు మరియు తుంగతుర్తి, తర్వాత మునుగోడు కొన్ని మండలాలు మొత్తం కూడా స్థానికంగా ఉంది. స్థానిక సంస్థల్లో 100కు 100% ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోపిస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం కలిగింది. దాంట్లో భాగంగానే సంస్థాగత నిర్మాణం కూడా పటిష్టంగా జరగబోతా ఉంది. Thank you, నమస్తే.
ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్పిన వాళ్ళకి ఇస్తున్నారు అనేది ఒక డౌట్ ఏర్పడ్డది.
దాంట్లో అనుమానమే లేదు, బరాబర్ అది కూడా ఉంటుంది. కానీ పూర్తిగా అట్లా ఉండదు, పూర్తిగా ఇట్లా ఉండదు.
అయినా నిక్కస్సైన కాంగ్రెస్ కార్యకర్తలు కాదు.
బరాబర్ నేను కూడా ఇక్కడ వచ్చిన ఏఐసిసి అబ్జర్వర్గా అంటే ఎమ్మెల్యే అభిప్రాయం తీసుకోకుండా ఆ స్థానికంగా ఉన్న 10 రోజుల్లోనే అబ్జర్వర్ ఎవరు వచ్చినా తెలుసుకోలేరు. ఇక్కడ ఉన్నటువంటి ఆటుపాట్లు, లోపాలు, మంచి చెడు, ఎవరు నిజమైన కార్యకర్త, ఎవరు కష్టపడతారు, ఎవరు మాటలు చెప్తారు, ఎవరు ఎన్నికల్లో పనిచేసిర్రు, ఇవన్నీ తెలిసి ఉంటాయి కనుక అందుకే ఆయన ఎన్నుకోబడ్డాడు. కనుక న్యాచురల్గా ఆ ప్రాంత స్థానిక శాసనసభ్యులు లేకపోతే ఎన్నుకోబడిన ఇంకో నాయకుడు ఎవరికైనా కానీ వాళ్ళు చెప్పింది వింటాము, వారు చెప్పింది పాటిస్తాము, వారు చెప్పిన దాన్ని కూడా ప్రాధాన్యత ఇస్తాము. అట్లనే మొత్తానికి అట్లుండదు. ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. అన్ని మార్గాలను విశదీకరించుకొని ముందుకు పోతాం. ఓకే, సీనియర్ నాయకుడు ఉమ్మడి జిల్లాకు కావాలంటే నన్ను ఏఐసిసి కార్యదర్శిగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జ్ చేసిన కనుక అన్ని నియోజకవర్గాలు మొత్తం 3 జిల్లాలు తిరిగి సంస్థాగత నిర్మాణం చేస్తారు.
ఇన్ఛార్జ్ చేసి
అది పార్టీ సంస్థాగత
ఎప్పటివరకు ఇదంతా పూర్తయ్యేది?
100% మండల ఒకటి గ్రహించాలి, మండలాధ్యక్షులకు కాంపిటీషన్ ఉంది అంటే దాని అర్థమైంది కాంగ్రెస్ పార్టీలో అవకాశం దొరుకుతుంది, గుర్తింపు దొరుకుతుంది, ముందుకు పోతాము. ఎందుకంటే అనేక మంది జిల్లా అధ్యక్షులను కార్పొరేట్ చైర్మన్లను చేసినాం. ఈరోజు జిల్లా అధ్యక్షులే ఇద్దరు మంత్రులైనరు. వాకిటి శ్రీహరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇద్దరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మంత్రులను చేసినాం. అదేవిధంగా అన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులను కార్పొరేట్ చైర్మన్లను చేసినాం. కనుక అట్లే మండల ప్రెసిడెంట్గా పనిచేస్తే రేపు జిల్లా స్థాయిలో మార్కెట్ కమిటీ లేకపోతే జడ్పీటీసో లేకపోతే టెంపుల్ కమిటీ ఇంకేదో కమిటీలనో లేకపోతే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ అయితే కదా రేవంత్ రెడ్డి నాయకత్వంలో స్థానికంగా బీర్లయ్యలే కానీ లేదంటే అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ విశ్వాసం ఉంది కనుకనే ముందుకు వస్తా ఉన్నారు. నేనైతాను. అదే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మేరకు తెలంగాణ రాష్ట్రంలో పార్టీని పునర్నిర్మించాలని, అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు, నాయకుల ఫలితంగా వచ్చిన ప్రభుత్వము 10 కాలాల పాటు ఉండాలి అంటే సంస్థాగతంగా ఇంకా బలపడాలి, దానికి పునర్నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బూత్ కమిటీ, బ్లాక్ కమిటీ, జిల్లా కమిటీ, ఆ రకంగా రాష్ట్ర కమిటీ, ఈ రకంగా అన్ని స్థాయిల్లో పార్టీని పునర్నిర్మించడంలో భాగంగా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏ ప్రాంతంలోంచి అయితే మండల అధ్యక్షున్నో, బ్లాక్ అధ్యక్షున్నో, గ్రామ అధ్యక్షున్నో, బ్లాక్ బూత్ అధ్యక్షున్నో, జిల్లా అధ్యక్షుని ఎన్నుకుంటామో అక్కడికే వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల, నాయకుల అభిప్రాయం మేరకు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకునే ఒక ప్రక్రియ ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఉమ్మడి జిల్లాకు, నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో గౌరవ శాసనసభ్యులు విప్పు బీర్ల ఐలయ్య గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు, అనిల్ రెడ్డి ఎమ్మెల్యే గారు, ఇంకో ఇద్దరు కొన్ని మండలాలు వస్తాయి. అందరితో సమిష్టిగా సమన్వయం చేసుకొని కార్యకర్తలు అందరి అభిప్రాయం మేరకు వీలైనంత త్వరలో పార్టీని పునరుజ్జీవింపజేయాలనే ఆలోచనతో పునర్నిర్మాణం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మండల అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, బ్లాక్ అధ్యక్షులకు పేర్లు వచ్చినాయి, జిల్లా కమిటీకి పేర్లు వచ్చినాయి. ఇంకా అనేక మందితో చర్చించి పటిష్టమైనటువంటి కాంగ్రెస్ సైన్యాన్ని తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. స్వేచ్ఛగా ఎవరు అయినా కానీ వారు వారి అభిష్టం మేరకు ఏ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నారో ఆ స్థాయిలో ఉండడానికి అప్లై చేసుకుంటే అధిష్టానము ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని పార్టీని వీలైనంత త్వరగా పునర్నిర్మిస్తుంది. 2025 సంవత్సరం మొత్తం భారతదేశంలోనే సంస్థాగత పునర్నిర్మాణ సంవత్సరంగా 2025 తీసుకోవడం జరిగింది. 2025 is our national restructuring year కనుక జాతీయ స్థాయిలో కనుక దాంట్లో భాగంగానే జరుగుతుంది.
జాతీయ స్థాయి
చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు మరియు భువనగిరి రెండు పూర్తి నియోజకవర్గాలు మరియు తుంగతుర్తి, తర్వాత మునుగోడు కొన్ని మండలాలు మొత్తం కూడా స్థానికంగా ఉంది. స్థానిక సంస్థల్లో 100కు 100% ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయదుందు మోపిస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం కలిగింది. దాంట్లో భాగంగానే సంస్థాగత నిర్మాణం కూడా పటిష్టంగా జరగబోతా ఉంది. Thank you, నమస్తే. సీనియర్ నాయకుడు ఉమ్మడి జిల్లాకు కావాలంటే నన్ను ఏఐసిసి కార్యదర్శిగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జ్ చేసిన కనుక అన్ని నియోజకవర్గాలు మొత్తం 3 జిల్లాలు తిరిగి సంస్థాగత నిర్మాణం చేస్తారు.
ఇన్ఛార్జ్ చేసి
అది పార్టీ సంస్థాగత
ఇప్పటివరకు ఇదంతా పూర్తయ్యేది
100% మండల ఒకటి గ్రహించాలి, మండలాధ్యక్షులకు కాంపిటీషన్ ఉంది అంటే దాని అర్థమైంది కాంగ్రెస్ పార్టీలో అవకాశం దొరుకుతుంది, గుర్తింపు దొరుకుతుంది, ముందుకు పోతాము. ఎందుకంటే అనేక మంది జిల్లా అధ్యక్షులను కార్పొరేషన్ చైర్మన్లను చేసినాం. ఈరోజు జిల్లా అధ్యక్షులే ఇద్దరు మంత్రులైనరు. వాకిటి శ్రీహరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, అదేవిధంగా అడ్లూరు లక్ష్మణ్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇద్దరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మంత్రులను చేసినాం. అదేవిధంగా అన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులను కార్పొరేట్ చైర్మన్లను చేసినాం. కనుక అట్లే మండల ప్రెసిడెంట్గా పనిచేస్తే రేపు జిల్లా స్థాయిలో మార్కెట్ కమిటీ లేకపోతే జడ్పీటీసో లేకపోతే టెంపుల్ కమిటీ ఇంకేదో కమిటీలనో లేకపోతే రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ అయితే కదా రేవంత్ రెడ్డి నాయకత్వంలో స్థానికంగా బీర్లయ్యలే కానీ లేదంటే అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ విశ్వాసం ఉంది కనుకనే ముందుకు వస్తా ఉన్నారు. నేనైతా నేనైతా. అదే
ఎమ్మెల్యేలు ఎంపీలో చెప్పిన వాళ్ళకి ఇస్తారు అనేది ఒక డౌట్ ఏర్పడ్డది.
దాంట్లో అనుమానమే లేదు, బరాబర్ అది కూడా ఉంటుంది. కానీ పూర్తిగా అట్లా ఉండదు, పూర్తిగా ఇట్లా ఉండదు.
నికాసైన నిక్కసైన కాంగ్రెస్ కార్యకర్తలు కాదు.
బరాబర్ నేను కూడా ఇక్కడ వచ్చిన ఏఐసిసి అబ్జర్వర్గా అంటే ఎమ్మెల్యే అభిప్రాయం తీసుకోకుండా ఆ స్థానికంగా ఉన్న 10 రోజుల్లోనే అబ్జర్వర్ ఎవరు వచ్చినా తెలుసుకోలేరు. ఇక్కడ ఉన్నటువంటి ఆటుపాట్లు, లోపాలు, మంచి చెడు, ఎవరు నిజమైన కార్యకర్త, ఎవరు కష్టపడతారు, ఎవరు మాటలు చెప్తారు, ఎవరు ఎన్నికల్లో పనిచేసిర్రు, ఇవన్నీ తెలిసి ఉంటాయి కనుక అందుకే ఆయన ఎన్నుకోబడ్డాడు.
కనుక న్యాచురల్గా ఆ ప్రాంత స్థానిక శాసనసభ్యులు లేకపోతే ఎన్నుకోబడిన ఇంకో నాయకుడు ఎవరికైనా కానీ వారు చెప్పింది వింటాము, వారు చెప్పింది పాటిస్తాము, వారు చెప్పిన దాన్ని కూడా ప్రాధాన్యత ఇస్తాము. అట్లనే మొత్తానికి అట్లుండదు. ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు. అన్ని మార్గాలను విశదీకరించుకొని ముందుకు పోతాం.
ఓకే, అయిపోతుంది.